మెగాస్టార్ చిరంజీవి హీరోగా బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా విశ్వంభర. సోషియో ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాకు సంబంధించి హనుమాన్ జయంతి సందర్భంగా విశ్వంభర ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. కీరవాణి స్వరపరిచిన రామరామ పాట మనసుల్ని హత్తుకునేలా ఉంది. ఇక ఈ యొక్క పాటకు సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి అద్భుతమైన సాహిత్యం అందించారు. శంకర్ మహదేవన్ లిప్సిక ఆలపించారు. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన పదాలు రామజోగయ్య శాస్త్రి చాలా చక్కగా పొందుపరిచారు. వందలాది మంది డ్యాన్సర్ల నడుమ రామనామాన్ని జపిస్తూ మెగాస్టార్ వేసిన స్టెప్పులు భలే ఆకట్టుకున్నాయి. ఇక చిరంజీవి నుంచి లాంగ్ గ్యాప్ తర్వాత వస్తున్న మూవీ కావడంతో మెగా ఫ్యాన్స్ భారీ అంచనాలే పెట్టుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి డైరెక్టర్ వశిష్ఠ కాంబినేషన్లో Vishwambhara socio fantasy adventure action మూవీగా తెరకెక్కుతూ ఉంది. సంక్రాంతికి రావాల్సిన ఈ యొక్క చిత్రం గేమ్ చేంజర్ కారణంగా వాయిదా పడింది. ఇక తిరిగి మే తొమ్మిదిన రిలీజ్ అని ప్రచారం కూడా జరిగిన హరిహర వీరమల్లు కారణంగా మరింత వెనక్కి వెళ్ళనున్నట్లు కూడా ప్రచారం జరుగుతూ ఉంది. అయితే గ్రాఫిక్స్ వర్క్ ఇంకా పూర్తి కావడమే ఆలస్యానికి కారణమని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం ప్రకారం విశ్వంభర జూలై ఇరవై నాలుగున రానున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక సరిగ్గా ఇరవై మూడేళ్ల క్రితం విడుదలైన ఇంద్ర మూవీ రిలీజ్ అయ్యింది. ఇక మెగాస్టార్ చిరంజీవి కెరియర్లో ఇది పెద్ద బిగ్గెస్ట్గా నిలిచింది. ఇక అదే సెంటిమెంట్ను వర్ణిస్తూ విశ్వంభర బ్లాక్ బస్టర్ కావడం ఖాయమని ఫ్యాన్స్ అంటూ ఉన్నారు. మొత్తంగా మాత్రం ఇప్పుడు తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరు అన్నయ్య సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ మూమెంట్స్ కానీ అలాగే మీ యొక్క గ్రేస్ఫుల్ స్టెప్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరియు ముఖ్యంగా కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ శంకర్ మహాదేవన్ ఆలపించిన తీరు కానీ చాలా బాగా ఉంది. ఇక రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అలాగే ఇందులో మీరు జై శ్రీరామ్ అని పలికిన నిదానం కానీ చాలా బాగా అనిపించింది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జానీ మాస్టర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.